హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏం కూరాకు తెచ్చావు ఈరోజు?
ఆకుకూర.
ఆకుకూరాకా?
చిర్రాకు.
చిర్రాకు.
చిర్రాకు తెచ్చి.
ఆహా. చిర్రాకు కామెంట్లో ఎవరు ఈ ఆకు ఎప్పుడు చూడలేదు అని చెప్పాను.
మార్కెట్లో ఉంటలే ఆడైనా.
మార్కెట్లో, బజార్లో ఉంటుంది. మార్కెట్లో ఉంటుంది.
నిన్న తెచ్చింది వేరే చిక్కుడుకాయలు అనమాట. ఇది రెండో రకం అనమాట.
ఈ రెండో రకం చిక్కుడుకాయలే.
రెండు రకాలు అన్నమాట.
ఆహా.
నాటి హైబ్రిడ్ అంటలా అట్లాగనమాట చిక్కుడుకాయలు. ఇది చిర్రాకు.
ఆహా. ఇది చిర్రాకు మార్కెట్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా తెచ్చుకోవచ్చు. ఇది
చిర్రాకు అందరికీ తెలుసు.
తెలుసు, కానీ ఎవరో ఈ ఆకు నేను చూడలేదు అని చెప్పని కామెంట్లో పెట్టారు కదా, అందుకని వాళ్ళ కోసం.
పప్పు వేసి చేసుకుంటున్నాం ఈరోజు.
ఆహా.
చిర్రాకు పప్పు.
చిర్రాకు పప్పు ఈరోజు సరిగ్గా ఉంటుంది. ఈరోజు చిర్రాకు పప్పు
చిర్రాకు పెసరపప్పు ఫ్రై కూడా చేస్తున్నాం. ఒక వీడియోలో చేస్తున్నా,
దీంట్లో చేయలే.
దీంట్లోనే చేస్తుంది. పెసరపప్పు ఫ్రై చేస్తున్నాం.
చేసింటే ఈ వీడియోకి పైన ఎండ్ స్క్రీన్లో ఇస్తాము, చూడండి.
ముందుగా ఇదంతా వచ్చేసుకోవాలి. పెసరపప్పు అయితే తీసుకున్నాను, దోరగా వేయించుకుంటా, పచ్చి వాసన లేకుండా. పప్పు అయితే కడిగి పెట్టుకున్నాను, నీళ్ళు పోసి ఉడికించుకుంటా. ఈ లోపల ఆకు గుంజుకొని వస్తా పోయి.
ఉండటం అయిపోయిందే.
అయిపోయింది. గుంజి పెట్టుకున్న ఆకు అయితే పెసరపప్పులో వేసుకుంటున్నా. తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ పులుకులు వేసేసుకుంటున్నాను.
టమోటాలు, పసుపు, చింతపండు, మెత్తగా అయితే ఎంచి పెట్టేసుకున్నాను. ఆకుకూర పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిలు, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ పలుకులు, కొంచెంసేపు ఉండిచ్చి అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాం. చిర్రాకు పప్పు అయితే రెడీ అయిపోయింది.